నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనం పురుగులకి తర్వాత పోషకాలకి చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చండి. ఇది పొగాకు కాడలు. పొగాకు చుట్టలు చుట్టేటప్పుడు దీని నుంచి ఆకు నుంచి తీసేసిన కాడండి. కాడ ఆటికున్న మొదలు, ఆకు చుతనున్న కాండం అన్నమాట అండి. ఇది మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుందండి. అలానే పువ్వులు పుయ్యాలంటే కూడా ఇవి చాలా అవసరము. కానీ వీటిని వేసవి కాలం మాత్రం వాడకూడదండి. ఇవి మన మొక్కలు తట్టుకోలేవు. కానీ పురుగులకి వాడచ్చండి. అయినా ఇది సాయంకాలం సమయం అండి, సుమారు ఐదు అయింది. ఐదు ఆ సమయంలో మనం స్ప్రే చేసేసామనుకోండి, ఒక గంట ఆరు ఆ సమయానికి చల్లబడిపోతుంది. ఒక గంట సేపు పురుగుల మీద అవి పోరాడుతుంది. ఆ తర్వాత పురుగులు చనిపోతాయి, లేదు పారిపోతాయి. ఇవి ఈ గంటలోని మనకి తర్వాత చల్లబడిపోతుంది, ఈ ఘాటు తగ్గుతుంది. అందుకే నేను సాయంకాలం సమయంలో పురుగులకి కొడుతున్నానండి. మనకి తోటలో పాదులు ఉన్నాయి కదండి, చీమలు పాగుతున్నాయండి. చీమలు పాగుతున్నాయి అంటే మనకి అక్కడ ఏదో ఒకటి ఉందని అర్థం. మీకు పురుగులు తడుముకోకండి, చీమలు పాగుతున్నాయంటే అదే అర్థం. ఇలా మనం చక్కగా ఇలాంటివి ఇచ్చామనుకోండి మంచి ఉపయోగాలు ఉన్నాయండి. నేను వీటిని రాత్రంతా నానబెట్టి ఒక గుప్పెడు పిచ్చుకలు గోళంలో నీళ్ళైతే తాగుతున్నాయండి. నేను ఎక్కడున్నాను, అవి ఎక్కడున్నాయి, భలే మంచి మిస్ అయిపోతుందండి. కెమెరాకి అయితే దొరకట్లేదు, పడిపోయింది. ఈ ఇగోనండి, ఇవి ఒక పది లీటర్ల నీటిలో రాత్రంతా నానబెడితే చిక్కగా నల్లగా తయారవుతుందండి. ఆ నీళ్ళు పది లీటర్లకి ఒక లీటర్ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. మనం వేసేద్దామా? ఇదిగోనండి నాకు తెచ్చిన మూట. ఈ మూటని నేను చాలా జాగ్రత్తగా దాచుకుని ఇలా పురుగులకే ఎక్కువగా వాడుకుంటానండి. మనకి అలానే ఒక్కొక్క చెట్టు పచ్చగా పసుపు రంగులో అయిపోతుంది కదండి, ఆ చెట్టుకి కూడానండి వీటితో కలిపిన నీళ్ళు ఇచ్చుకుంటే చాలా బాగా ఉపయోగపడతాయండి. మరి ఇదండి పొగాకు కాడలతో చేసిన కంపోస్ట్ అండి. చూస్తున్నారా ఎంత ఇలాగుంది కదా. దీన్నండి మేము అస్సలు చెయ్యాలని చేయలేదండి. ఎవరికో వ్యవసాయానికి కావాలని ఒక పది మూటలు కొని మా వారు పక్కన పెట్టారండి. అయితే లారీ మీద బస్సు మీద వేసుకోను అన్నారని ఆ మూటలో అలా నెట్టయితే పెట్టారు. అయితే ఇంక ఏమి చేయలేక తెచ్చి మా పెరట్లో అయితే వేసేసారండి. వర్షానికి తడిసి నేను అప్పుడప్పుడు కాస్తన్ని నీళ్ళైతే పట్టేదాన్నండి. అలా ఉంచేశాను. దానికదే మట్టి కానీ ఏమీ వేయలేదండి. దానికదే ఇలా పొడుములాగా అయిపోయిందండి. ఇలా అయిపోయాక దీన్ని నాకు పది బస్తాలనండి ఒక మూడు మూటలు అయితే అయ్యిందండి. దీన్ని నేను ఒక మూట అయితేనండి మన మొక్కలకి పూర్తిగా ప్రతి కుండీకి కూడా ఈ కంపోస్ట్ని కలిపేసుకున్నానండి. అక్కడి నుంచి కొంచెం కొంచెం ఏ మొక్క పెట్టుకున్నా దాన్ని ఇది కలిపేదాన్నండి. ఇక అలా అలా ఒక బస్తా ఉంచాను. ఒక బస్తాని అప్పుడప్పుడు వెయ్యిగా ఇంకా నాకు ఒక నాలుగు కేజీలు ఐదు కేజీలు మిగిలిందండి. ఆ ఐదు కేజీలని నేను మన ఇది ఉంది కదండి వేపపిండి, వేపపిండి ఒక పది కేజీల్లో ఈ ఐదు కేజీల ఈ పిండిని నేను ఇలా కలిపేసుకున్నానండి. ఆకు కాడలు తెచ్చి కంపోస్ట్ చేయాలంటే నా వల్ల కాదండి, అది అవసరానికి అది అలా అయ్యింది కాబట్టి చేసుకున్నాము. ఇలాగే చెయ్యాలని ఏం లేదండి, పొగాకు కాడలతో చాలా చేయొచ్చు. ఈ కాడలనండి రాత్రంతా నీటిలో నానబెట్టుకుని తర్వాత మనం ఈ నీళ్ళని మొక్కలకైతే ఇచ్చుకోవచ్చండి. అలా ఇచ్చుకోవచ్చు. వేసవికాలం అంతా కూడా మొక్కలకి వేయొచ్చు, లేదంటే పురుగులకి వేసుకోవచ్చు. వర్షాకాలం మాత్రమే మనం మొక్కలకి వేసుకోవాలండి. ఇప్పుడు ఇంత ఉంది కదండి, దీన్ని ఈ పది లీటర్ల నీ బకెట్లోని నానబెట్టేసుకుంటే రాత్రంతా ఒక మనీ ఇంకొక పది లీటర్ల నీళ్ళకి కలుపుకొని వేసేసుకోవచ్చు. ఎక్కువ వేసామనుకోండి ఒక లీటరే వెయ్యాలి. నేను ఇగో చూసారా, ఇక్కడ మనం నేను ఈ బిందెలోకి అయితే నానబెట్టానండి, బిందె అయితే వాడట్లేదు. చూసారా ఎంత నల్లగా ఉన్నాయో. ఇలా నీళ్ళు మనం తక్కువ వేసానండి, అందుకే రెండు లీటర్ల నీళ్ళు తీసుకుంటున్నాను. ఈ రెండు లీటర్ల నీళ్ళకి మనం కాస్తంత ఆర్గానిక్ షాంపూ వేద్దామండి. మీరు కుదిరితే, మీకు ఇలాంటిది లేకపోతే నేనైతేనండి ఇది వెస్టేజ్ కంపెనీలో వచ్చిన షాంపూ అండి. మా లియోకి ఈ షాంపూవే వాడతాను నేను, మేము కూడా ఈ షాంపూవే వాడతాను. ఈ షాంపూని కాస్త వేసామనుకోండి మనకే డ్రాప్లు కిందకి జారిపోకుండా ఉపయోగపడుతుంది. ఎంతో కాదండి, ఒక్క స్పూన్ వేసాను. మీకు ఇది ప్రత్యేకంగా వేసినా కూడా మనకి పురుగులు పోతాయండి. కానీ మనం ఈ ఘాటైన వాసనకండి చక్కగా మనకి మంచి ఉపయోగాలు అయితే ఉంటాయండి. ఏ పురుగైనా సరేనండి పారిపోవలసిందేనండి. నేను ఇది ఫస్ట్ నుంచి కూడా వాడేది ఇదే, ఎందుకంటే అండి మాకు ఇది దొరుకుతుంది కాబట్టి. ఇదండి, నేను అందరూ ఆన్లైన్లో దీన్ని లింక్ పంపించండి అంటున్నారండి. నేనైతే ఇవి బాగు చేస్తారు కదండి, ఈ బాగు చేసి కాడే నేను తీసుకున్నానండి, ఆన్లైన్లో తీసుకోలేదు. ఇరవై ఐదు వందలు తీసుకున్నారు. ఇది ఇంకో కంపెనీ తీసుకున్నా మనకి మూడు వేలు అండి, ఇరవై ఐదు నుంచి మూడు వేలు దాకా ఉంది. ఇది బాగా ఉపయోగపడుతుందండి నాకు. ఇలా ఒక్కసారి ట్యాంక్ నింపేసుకుంటే మన తోట అంతా తిరిగిపోతుందండి, భలే ఉపయోగపడుతుంది. వారానికి ఒక్కసారి ఇలాంటిది ఇచ్చామనుకోండి మొక్కలకి, ఇంకా మన తోటలోకి పురుగులు రావండి. పురుగులు వచ్చాక పరుగులు పెట్టే కంటే ఇలా వేసేసుకుంటే మంచి ఉపయోగాలు ఉన్నాయి. నేను పలసగా ఉంది కాబట్టి రెండు లీటర్లు తీసుకున్నానండి, కానీ చిక్కగా ఉంటే మాత్రం ఒక లీటర్ తీసుకున్నా సరిపోతుంది. మీకు కలర్ కనిపిస్తుంది కదండి, ఇందులో మనం వేప నూనె వేసుకోవచ్చు, ఇంకా చాలా వేసుకోవచ్చండి. నేను షాంపూ వేసాను కదా, ఇంకేమీ వేయట్లేదు. చక్కగా మనం అన్ని మొక్కలకేనండి. మీకు బీరపాదులు కూడా చాలా బాగా వచ్చాయి, మీకు అవి కూడా చూపిస్తాను, రండి కొట్టేద్దాం. ఈ ఆకులు చూసారా, అక్కడక్కడ చుక్కొస్తుంది. వీటికి కూడానండి మనం ఈ ఈ చీమలు చూసారా ఎలా పాకుతున్నాయో, అంటే ఇక్కడ ఏవో ఉన్నాయని అర్థం. మీకు చీమ కనిపించిందా లేదా? అదిగోనండి నల్ల చీమ, ఇదిగో చూడండి ఎలా పరిగెడుతుందో. ఇలా ఎక్కడన్నా ఒక చీమ ఉంది అంటే ఈ పాదుల మీద ఎక్కడో పురుగులు ఉన్నాయని అర్థం. ఇదండి మనం భుజాన్నే వేసుకోవాల్సిన పని లేదండి, ఎక్కడికి కావాలంటే అక్కడికి పట్టుకెళ్ళిపోయి ఇలాగైతే కొట్టేసుకోవచ్చు. చూసారా, బీరపాదులు మాత్రమండి చాలా ఏపుగా వస్తున్నాయండి, వేసవి కాలంలా లేదు. దీనికి ఫ్రిడ్జ్లో పెట్టాం కదండి, పాదు అయితే చాలా బాగుంది. చాలామంది అండి దొండపాదు, అయ్యి బాబాయ్ దొండపాదా మా వల్ల కాదండి అంటున్నారండి. మరి నేను మా తోటలో ఎప్పుడు ఇబ్బంది అయితే పడలేదండి, చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయి. దొండపాదుకి కూడా ఇలా పెంచుకుని మీరు వారానికి ఒక్కసారి కొట్టు ఇలాంటివి ఇస్తే సరిపోతుంది. మనకి చిగురులోనండి కనిపించని పేను ఉంటుందండి, మనకి కూడా కనిపించదో, చిగుర్లు పెరగవో. దానికి ఇలా ఇలా ఇచ్చామనుకోండి అవి చాలా చురుగ్గా చిగుర్లు అయితే సాగుతాయండి. దీనివల్ల కూడా చెట్టు పెరగటం ఆగిపోతుంది. ఏమంటారంటే చాలామంది మా చెట్టు పెరగట్లేదు అంటారండి. ఈ ఏమో కంటికి కనిపించదండి, చిగుర్లు రావు. చిగురు రాకపోతే ఎలా పెరుగుతుంది చెప్పండి? ఇలాంటివి ఏదో ఒకటండి, మీరు ఒక వారం రోజులు మజ్జిగని పులబెట్టండి, దాన్ని కూడా ఇలా ఇచ్చుకోండి. నాకు పొగాకు కాడలు అయితేనండి మా తోటకి నాకు చాలా సులువు అనిపించిందండి. మాకు మా వారు వ్యవసాయంలో కూడానండి ఎరువులు రేటు ఎక్కువ అవుతుందని ఈ పొగాకు పిండి వేసేవారండి. అది బేరన్ పొగాకు, అంటే సిగరెట్లు తయారవి పొగాకు కాడ. అది బస్తా మూడు వందలు ఉండేదండి. ఎరువు బస్తా అయితే పన్నెండు వందలు వెయ్యి రూపాయలు పెట్టాలి. ఇదైతే మూడు వందలకి అంతే సమానంగా ఉంటుందని అరటి చెట్లకి ఈ పొగాకు కాడ పిండి వేసేవారండి. అది ఆడి వచ్చేదండి మెత్తగా. ఇప్పుడు నేను చూపించాను కదండి, అలాగా ఈ కాడల్ని ఎండబెట్టి మిషన్లో వేసండి, క్రస్గా అవేవండి. సేమ్ నేను చేసిన కంపోస్ట్ లాగే ఉండేది. నేను అప్పుడప్పుడు చూసేదానండి మా వారు వ్యవసాయంలో వేసేటప్పుడు. అలా మాకు ఈ పొగాకుతో బంధం ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ఉందండి. అది మన తోటకి కూడా వచ్చింది. ఇది కరివేపాకు చెట్టుకి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇందులో పాదులు కూడానండి చాలా బాగున్నాయి. సూర్యుడైతే అస్తమిస్తూ ఉన్నాడు, వాళ్ళ అమ్మ దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాడు. బాయ్ నాన్న.
సూర్య అస్తమి ఉదయించినప్పుడు అండి చాలా అందంగా ఉంటాడండి సూర్యుడు, చాలా బాగుంటాడు కదా. నాకైతే చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇలా చేస్తే అండి అవతల వైపుకి వెళ్ళదండి, నా మీద మాత్రం పడిపోతుంది. అయినా ఏం పర్వాలేదండి, ఇదేమీ ఇబ్బంది ఏముండదో, చిన్న వాసన ఉంటుంది. పచ్చిమిర్చి అయితే మాత్రం అండి ఒళ్ళంతా మంటండి. వీడియో చేసేటప్పుడు ఒకటే అడావుడండి, మాట్లాడేటప్పుడు నేను ఏం మాట్లాడుతున్నానో నాకు కూడా తెలీదు. కొన్ని పదాలు అయితేనండి ఇంగ్లీష్లోనే ఉంటాయి, తెలుగులో ఉండవు. వాటిని పలకటం కూడా నాకు కష్టమే. అయితే ఇన్ని తప్పులు మాట్లాడినా ఈ అక్కని, ఈ చెల్లిని, ఈ అమ్మని మీరందరూ మన్నించినందుకు నేను ఎంతో సంతోషం అండి. మీ అందరికీ కూడా కృతజ్ఞురాలిని, చాలా సంతోషంగా ఉంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ పొగాకు కాడలు మన తోటకి చాలా బాగా ఉపయోగపడ్డాయి. కొంచెం వర్షం వచ్చాక మరికొన్ని వివరాలు నేను దీని గురించి చెప్తానండి. అరటి చెట్టుకి అన్నిటికినండి ఈ నీళ్ళైతే ఇచ్చేయచ్చు. చూసారా, ఎంత పలసగా మాత్రమే ఇవ్వండి. వేసవికాలం కూడానండి నీళ్ళైతే మన మొక్కలకి ఏమీ కావండి. పచ్చపేని, తెల్లపేని, ఎర్రపేని, నల్లపేని, ఇంకా ఆ పేని ఈ పేని అని లేదండి, అన్ని రకాల పేనికి ఉపయోగపడుతుంది. ప్రతి పువ్వులు పుయ్యాలన్న చెట్టుకి కూడా ఈ నీళ్ళు ఇవ్వచ్చండి. మనం మిల్లీ బగ్స్ కూడా పారిపోతుందండి. నేనైతే ఎక్కువగా వాడేది ఇదేనండి. మా తోటకి నేను ఏమీ పరిగెట్టను, చక్కగా పొగాకు కాడలు ఎప్పుడు ఉంటాయి కాబట్టి అలా వేసేసుకుంటానండి. దీనికి కూడా పోకపోతే పచ్చిమిర్చి వేస్తాను. నాకు ఇదైతేనండి ఒళ్ళు మండదు. పచ్చిమిర్చి కొట్టామనుకోండి కొంచెం ఒళ్ళంతా మంటగా ఉంటుంది. అందుకే లాస్ట్ పాయింట్లో పచ్చిమిర్చి వేస్తానండి పొగాకు కాడలో. ఈ రెండు నాకు సరిపోతుందండి. నాకు సులువైన పద్ధతిని నేను ఎంచుకుంటాను, మీకు తెలుసు కదా. ఈ సమయంలో స్ప్రే చేసామనుకోండి మనకి మంచి ఉపయోగాలు ఉంటాయండి. ఒక గంట సేపు ఉంటుంది వేడి, ఆ తర్వాత చల్లబడిపోతుంది కాబట్టి మొక్కలకి ఏ ఇబ్బంది ఉండదు. అదే ఉదయం కొడితే మధ్యాహ్నం ఎండ వస్తుంది కదండి, ఈ పొగాకు వేడికి మొక్కలు ఇబ్బంది పడతాయండి. మీరు ఎవరైనా ఇలా చెయ్యాలి అనుకున్న వారు ఇలా ఈ సమయంలో చెయ్యండి. పొగాకు కాడలు అందరికీ దొరకవండి. ఒక పది రూపాయల చుట్టలు కొనుక్కోండి. అంటే ఒక కట్ట పది రూపాయలు ఉంటుంది. ఒక కట్ట అయితేనండి ఒక బకెట్ నీటికి సరిపోతుంది. మీకు అన్ని మొక్కలకి వచ్చేస్తాయి. ఒక పది రూపాయలు పెట్టుబడి పెడితే మనం మొక్కలు అన్నిటికి వచ్చేస్తాయి. మీకు చెప్పాను కదండి, ఆర్గానిక్ షాంపూ కానీ లేదంటే కుంకుడుకాయ కూడా వేసుకోండి. ఇందులో గోమూత్రం వేసుకోవచ్చు, మీరు ఏవైనా వేసుకోవచ్చండి. ఇలా అన్నిటికి కూడా ఇలా చక్కగా తానవది చేయించేద్దామండి. చూసారా, ఈ నీ ఇవండి ఆకుల నుంచి కూడానండి మొక్కలైతే పోషకాలని గ్రహిస్తాయండి. అలా కూడా ఉపయోగపడుతుంది. ఈ మట్టి ఉంటుంది కదండి, మట్టి అంతా పోయి ఇది ఆహారం తీసుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇలా నేను నాకు తెలిసినవి నేను కొన్ని కొన్ని మా వారు వ్యవసాయంలో చేస్తూ ఉంటారు గారు, కొన్ని కొన్ని వ్యవసాయంలో చేస్తారు కదండి, అవి చూసి నేను ఇట్టే పట్టేస్తా. ఇలా చక్కగా నేనైతే స్ప్రే చేసేసానండి. చూసారా, అన్నీనండి తోట అంతటికీ కూడా ఇలాగే ఇచ్చేస్తాను. మొత్తం ఒక్క ట్యాంక్ అయితే మన తోటకు సరిపోతుంది. అయితే మిల్లీ బగ్స్ ఉన్న కాడ మాత్రం కొంచెం మత్తుగా కొడదామండి, మిల్లీ బగ్స్ కూడా పోతాయి. వీటిని చక్కగా ఇలాంటి సులువైన పద్ధతిని ఎంచుకుని మీరు మీ మొక్కల్ని చక్కగా కాపాడుకుంటారని, అలా సేంద్రియ వ్యవసాయం చేసుకుని మీ పిల్లలకి మంచి ఫుడ్ ఇస్తారని నేనైతే కోరుకుంటున్నానండి. ఇదిగోనండి నాకు తెచ్చిన మూట. ఈ మూటని నేను చాలా జాగ్రత్తగా దాచుకుని ఇలా పురుగులకే ఎక్కువగా వాడుకుంటానండి. మనకి అలానే ఒక్కొక్క చెట్టు పచ్చగా పసుపు రంగులో అయిపోతుంది కదండి, ఆ చెట్టుకి కూడానండి వీటితో కలిపిన నీళ్ళు ఇచ్చుకుంటే చాలా బాగా ఉపయోగపడతాయండి. మరికొన్ని వివరాలు మరో వీడియోలో చెప్తానండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ bye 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 bye.